కంటెంట్ ఉన్న సినిమాలు బోలెడు, కానీ కరెక్ట్గా వాడుకున్నప్పుడే వాటి విలువ పెరుగుతుంది. ఇండస్ట్రీలో కొంతమంది బడా నిర్మాతలు ఇప్పుడు ఇదే చేస్తున్నారు. కంటెంట్ ఉన్న డబ్బింగ్ సినిమాలకి తెలుగులో వాళ్ళ బ్రాండ్ ఇస్తున్నారు. దాంతో అనువాద సినిమాలు సైతం అద్దరిపోయే రేంజ్లో విడుదలవుతున్నాయి. మరి అవేంటి, ఆ నిర్మాతలెవరో చూసేద్దాం.
భ్రమయుగం కొన్ని రోజులుగా ఇండియన్ సినిమాలో దీని గురించి చర్చ బాగా నడుస్తోంది. మమ్ముట్టి హీరోగా నటించిన బ్లాక్ అండ్ వైట్ సినిమా ఇది. రాహుల్ సదాశివన్ తెరకెక్కించిన ఈ చిత్రం మలయాళంలో బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దీన్ని ఇప్పుడు తెలుగులో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఫిబ్రవరి 23న విడుదల చేస్తున్నారు. అలాగే ప్రేమలు అనే మరో సినిమా కూడా తెలుగులోకి వస్తోంది. మలయాళంలో ఈ మధ్య విడుదలై సెన్సేషనల్ హిట్ అయిన మరో చిన్న సినిమా ప్రేమలు. గిరీష్ తెరకెక్కించిన ఈ చిత్ర నేపథ్యం అంతా హైదరాబాద్లోనే ఉంటుంది. దీన్ని తెలుగులో ఓ అగ్ర నిర్మాత విడుదల చేయాలని చూస్తున్నారు. ఇక మరో మలయాళ సినిమా ఆడు జీవితం తెలుగు హక్కులను మైత్రి మూవీ మేకర్స్ తీసుకున్నారు. పృథ్వీరాజ్ సుకుమారన్ ఇందులో హీరో. మార్చి 28న విడుదల కానుంది ఆడు జీవితం. ఈ మధ్య డబ్బింగ్ సినిమాలు బాగానే కాసులు కురిపిస్తున్నాయి. గీతా ఆర్ట్స్ ఎక్కువగా అనువాద సినిమాలకు అండగా నిలుస్తోంది. మొన్నొచ్చిన ట్రూ లవర్ ను ఎస్కేఎన్ మారుతి విడుదల చేశారు. ఇక 2018 కాంతారాకు బన్నీవాసు అండగా ఉన్నారు. లవ్ టుడే సినిమాను తెలుగులో దిల్ రాజు విడుదల చేశారు. ఇలా డబ్బింగ్ మూవీస్ కు అగ్ర నిర్మాతలే అండగా నిలబడుతున్నారు.